కన్నుల్లోని కలలు అన్ని కరిగిపో.
ప్రభాస్ సినిమా అంటే ఆ యూనిట్ సభ్యులందరికీ పండగనే చెప్పాలి. దీనికి ప్రత్యేకమైన కారణం ఆ సినిమా షూటింగ్ గనుక హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరిగితే ఖచ్చితంగా ఇంటి నుంచి భోజనం వెళ్తోంది. ప్రభాస్ రాజు ఇచ్చే విందు ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. మన సినీ తారలందరికీ ప్రభాస్ ఏదో ఒక సమయంలో తన ఇంటి నుంచి ఎంతో స్పెషల్గా క్యారియం పంపిస్తూ ఉంటాడు. ఇక ప్రభాస్ సరసన నటించే హీరోయిన్కి కానీ, దర్శకులకి కానీ, ఇతర యూనిట్ సభ్యులకి కానీ ఇలాంటి విందు భోజనం ఎన్నోసార్లు ఇచ్చాడు. సలార్ సినిమా షూటింగ్ సమయంలో శృతి హాసన్ కి ప్రభాస్ ఇంటి నుంచి ప్రత్యేకంగా రుచికరమైన భోజనం తెప్పించాడు. ఆ సమయంలో శృతి హాసన్ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ బాగా వైరల్ అయింది. మొన్న మధ్య నెల్లూరు దగ్గర షూటింగ్ జరుగుతున్న సమయంలో జగపతి బాబుకి ఇలాగే డార్లింగ్ తన టీంతో భోజనం పంపించి సర్ప్రైజ్ ఇచ్చాడు. అంతేకాదు, కల్కి సినిమా షూటింగ్ సమయంలో అమితాబ్ బచ్చన్, దీపికా పదుకునే సహా ఇందులో నటించిన వారికి రాజుల వంటలు ఎలా ఉంటాయో చూపించారు. అలాగే ఇప్పుడు ప్రభాస్ సరసన నటిస్తున్న క్యూట్ హీరోయిన్ ఇమ్మాన్వి కూడా ప్రభాస్ తన ఇంటి నుంచి భోజనం తెప్పించి రుచి చూపించాడు. ఈ భోజనం తిన్న ఇమ్మాన్వి సోషల్ మీడియా ద్వారా ప్రత్యేకంగా thanks చెప్పింది. హను రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ ఫౌజీ సినిమాను చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతోంది. ఈ నేపథ్యంలో ప్రభాస్ సరసన నటిస్తున్న ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ ఇమ్మాన్వికి ప్రత్యేకంగా నాన్ వెజ్ భోజనం తెప్పించి రుచి చూపించాడు. ఈ భోజనం తిన్న తర్వాత కడుపుతో పాటు మనసు కూడా నిండిపోయింది అంటూ ఇమ్మాన్వి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. అంతేకాదు, ఇందులో తన కోసం ప్రభాస్ తెప్పించిన వంటకాలలో వీడియో తీసి పెట్టింది. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది. ప్రభాస్ హను రాఘవపూడి కాంబోలో పీరియాడికల్ డ్రామా ఫౌజీని తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రంలో అనుపమ్ ఖేర్, మిథున్ చక్రవర్తి, జయప్రద, రాహుల్ రవీంద్రన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ మూవీకి విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందించనున్నారు. ఈ మూవీ వచ్చే ఏడాది ఆగస్టులో విడుదల కానుంది.
కన్నుల్లోని కలలు అన్ని కరిగిపో.